హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel ammayigaariruchulu. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అది sorakayacurry అండి. sorakayacurry ఈ విధంగా చేశారంటే చాలా టేస్టీగా వస్తుందండి. సో ఈ రెసిపీ అనేది మా అమ్మగారు చేస్తూ ఉంటారు ఇంట్లో. టిఫిన్స్లో కానీ రైస్లో కానీ బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఇలా చేస్తే టేస్ట్ అనేది బాగా వస్తుంది. సో అందుకనేసి ఈ రెసిపీ చూపిస్తున్నానండి ఈరోజు. ముందుగా నేనైతే వీటికైతే దీనికోసమైతే మనము ఒక చిన్నపాటి సైజు సొరకాయనైతే తీసుకోవాలండి. అది లేతగా ఉండాలి. సో ముదిరింది కాకుండా లేతగా ఉండాలి. సో అలాంటిది అయితే బాగుంటుంది దీనికి. సో అదే చిన్నపాటి సొరకాయ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ పల్లీలు అయితే తీసుకున్నానండి. పల్లీలను అయితే దోరగా వేయించి పెట్టుకోవాలి. వేయించి పెట్టుకొని పొట్టు మొత్తం చెరిగేసి సైడ్కి అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ వీటిలోకి అయితే కొన్ని మెంతులు అండ్ కొంచెం జీలకర్ర అయితే తీసుకోవడం జరిగింది. తీసుకొని దోరగా వేయించుకొని సైడ్కి పెట్టుకోవాలి. నెక్స్ట్ నేనైతే అరకప్పు చిన్నపాటి కప్పులో నేను అరకప్పు వరకు అయితే కొబ్బరి తీసుకున్నాను. ఎండు కొబ్బరి తీసుకొని వేయించుకొని సైడ్కి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత పోపుకు సరిపడా ఆయిల్ తీసుకున్న తర్వాత పోపు గింజలు వేసేసి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి సొరకాయ ముక్కలు అయితే వేసేయాలి. ఇది కుక్ అయ్యేలోపు మనం ముందుగానే వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలు, జీలకర్ర, మెంతులు, కొబ్బరిని అయితే మనం కొబ్బరి, జీలకర్ర, పల్లీలు, జీలకర్ర, మెంతులు అయితే ఫస్ట్ మనం రోట్లో వేసేసి దంచుకోవాలండి. మిక్సీలో వేస్తే ముద్దలాగా అయిపోతుంది కదా. సో అలా అనేసి నేను జీలకర్ర, మెంతులు, పల్లీలు 5-6 వెల్లుల్లి అయితే తీసుకొని రోట్లో అయితే దంచానండి. దంచి కచ్చాపచ్చగా దంచుకొని ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టుకోవడం జరిగింది. సో అలా దంచి పెట్టుకున్న తర్వాత చూడండి, వీడియోలో నేను చూపిస్తున్నట్లు ఆయిల్ అయితే అయింది కదా, ఆయిల్లో బాగా ఉడికిపోయింది కదా సొరకాయ అనేది. నెక్స్ట్ నేనైతే పసుపు వేసి కాసేపు అయితే ఉడకనిచ్చాను. ఉడకనిచ్చిన తర్వాత కొబ్బరి అయితే వేసేసానండి. నెక్స్ట్ నేను కొబ్బరి వేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా నేను పల్లీలు, జీలకర్ర, మెంతులు, 5-6 వెల్లుల్లి తీసుకుని అయితే రోట్లో వేసేసి కచ్చపచ్చగా దంచానండి. సో అలా దంచుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది తినేటప్పుడు కూడా. సో అలా అనేసి నేను వీటిని అయితే మిక్సింగ్ అయితే చేస్తున్నాను. ఇందులో వేసి ఒకసారి అయితే కలుపుకోవాలి. అలా కలుపుకొని ఫ్యూ మినిట్స్ అయితే అలా ఉడకనివ్వాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా కలుపుకోవాలి, అడగంటకుండా మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని చేసుకోవాలి. నెక్స్ట్ వీటిలోకి అయితే కారం వేసేసుకోవాలండి.
నేను 2 స్పూన్లు అయితే కారం వేసేసాను. వేసేసి వాటర్ అయితే యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసుకుని కాసేపు అయితే అలా ఉడకనివ్వాలి. అలా ఉడకనిచ్చిన తర్వాత చూడండి వీడియోలో చూపిస్తున్న వాటర్ పోసి అలా కాసేపు అయితే ఉడకనివ్వాలి. బాగా మిక్సింగ్ అయితే కలిపి చేసేయాలి. అలా కాసేపు ఉడకనిచ్చిన తర్వాత వీటిలోకి నేనైతే ధనియా పౌడరు ఇంగువ అయితే తీసుకోవడం జరిగింది. ధనియా పౌడర్ ఇంగువ అయితే వేసేయాలి. వేసి కాసేపు కలియబెట్టి కాసేపు అయితే అలా ఉడకనివ్వాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా మ్యాక్సిమం కర్రీ రెడీ అయిపోయినట్టే. లాస్ట్లోకి నేనైతే కొత్తిమీర వేసేసాను. కొత్తిమీర వేసి మరొకసారి అయితే కలుపుకొని అలా ఫ్యూ మినిట్స్ అయితే ఉడకనిచ్చాను. లాస్ట్ ఫినిషింగ్ టచ్లోకి అయితే కొత్తిమీర వేసుకొని కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకున్నట్టయితే మనకు కావాల్సినటువంటి సొరకాయ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సో నేను నెక్స్ట్ అయితే ధనియా పౌడర్ వేసుకున్నాను. ధనియా పౌడర్ వేసుకుని ఇంగువ అయితే వేసేసాను. అలా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకుని ఒకసారి అయితే కలుపుకోవాలండి. అలా ఒకసారి కలుపుకున్న తర్వాత కొన్ని నిమిషాల పాటు అయితే అలా ఉడకనివ్వాలండి. 2 లేదా 3 నిమిషాల పాటు అయితే అలా ఉడకనివ్వాలి. నెక్స్ట్ కరివేపాకు తీసుకున్నాను నేను. అలా కరివేపాకు కూడా వేసేసి కాసేపు అలా ఉడకనిచ్చాను. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకు మ్యాక్సిమం కర్రీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం వీటిలోకి అయితే కరివేపాకు అయితే తీసుకోవాలి. కరివేపాకు తీసుకొని మరొకసారి అయితే కలుపుకొని ఒక 1 మినిట్ వరకు అలా ఉడకనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మనకు కావాల్సిన కర్రీ రెడీ అయిపోతుంది. ఇదండి ఈరోజు రెసిపీ. సొరకాయ కర్రీ ఇలా చేస్తే టిఫిన్స్లో కానీ మన రైస్లో కానీ టేస్ట్ అనేది.